V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు తేజస్వి, నేను టీజీఎంఎస్ మోడల్ స్కూల్లో చదువుకుంటున్నాను. సో ఆ, మాకు బస్ అనేది లేదు, ప్లస్ అండ్ రోడ్స్ కూడా కరెక్ట్గా లేవు. మేము వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. ఆ, అంతకు ముందుకు మాకు బస్ అనేది ఉండే, కానీ ఇప్పుడు బస్సు కూడా రావడం లేదు. సో మాకు మేము మా ఆటోలో ట్వంటీ మెంబర్స్ దాకా వస్తున్నాము. మాకు చాలా లాంగ్ డిస్టెన్స్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఆటోస్ కూడా వెళ్ళవు. వర్షం పడ్డా ఏం పడ్డా ఆ, ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం మట్టి మట్టి అయిపోతుంది, ఎవరికి నడవడానికి కూడా రాదు. అప్పుడప్పుడు కింద కూడా పడతాం ఒక్కొక్కసారి.
ఏం కావాలని కోరుకుంటున్నారు?
బస్ రావాలని కోరుకుంటున్నాం.
నేను నాజ్మిన్ని. ముందు రామాయంపేట నుంచి ఇక్కడికి బస్సు వస్తుండే, ఇప్పుడు బస్సు వస్తలేదు. మళ్ళీ వర్షాకాలం వస్తే ఇక్కడ మొత్తం గుంతలు పడుతున్నాయి, ఎక్కనికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆటోలో కూడా బస్సు రావడం లేదు అనేసి ఆటోలు వస్తే ఆటోలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. చాలామంది వస్తుర్రు కాబట్టి ఇరకటం అవుతుంది. అందుకే గవర్నమెంట్ బస్సు మరియు రోడ్ వేయించాలని కోరుకుంటున్నాను.
నేను డి అంజలిని. ముందు ఇక్కడికి రామాయంపేట నుంచి బస్సు వస్తుంది. నేను కూడా రామాయంపేటే. ఆ ముందు వస్తున్నాను, ఇప్పుడైతే వస్తలేదు. మళ్ళీ వానాకాలం కాబట్టి రోడ్డు కూడా సరిగ్గా లేదు. రోడ్డు కావాలి. ఇది అసలు రోడే లేదు. ఈడ వాన పడితే ఈడ అంత జారిపోయి పడుతున్నట్టు ఇట్లా అవుతుంది, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఆటో వల్ల రావడం కష్టం అవుతుంది. చాలా మంది ఉంటున్నారు, మాకు ఇట్లా టైట్ అయినట్టు అవుతుంది. బస్సు బస్సు పెట్టిస్తే మేము వస్తాం. గవర్నమెంట్ బస్సు మరియు రోడ్డు వేపియాలని కోరుకుంటున్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.